చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహించిన, చట్ట వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్న అటువంటి వారిపై ఉక్కుపాదం మోపనున్నట్లు గిద్దలూరు రూరల్ నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య హెచ్చరించారు. గిద్దలూరు రూరల్ నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య సామాజిక తనిఖీల్లో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలులోని పోలీస్ స్టేషన్ సందర్శించారు. పోలీస్ స్టేషన్ పరిశీలించి కేసులకు సంబంధించిన వివరాల్ని సబ్ ఇన్స్పెక్టర్ మసూదన్ రావును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య ఉదయం న్యూస్తో మాట్లాడుతూ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎక్కడైనా జరుగుతుంటే వాటిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, మట్కాపై ఉక్కుపాదం మోపనున్నట్లు ఆయన తెలిపారు. పేకాట, కోడి పందాలు, నాటుసార విక్రయాలు, దొంగతనాలు వీటిపై కూడా నిరంతరం పోలీసు నిఘా ఉంటుందని తెలిపారు. అలాగే ఇకపై ద్విచక్ర వాహనాలు నడిపే వారందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని, హెల్మెట్ ఉపయోగించని వారిపై అపరాధ రుసుముతో పాటుగా కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని, రోడ్డు ప్రమాదాల నుండి ప్రాణాలతో బయటపడాలంటే హెల్మెట్ తప్పనిసరి అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు పాల్గొన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యాలను దృష్ట్యా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరు చేసినా, మట్కా కానీ ఇసుక కానీ అక్రమంగా ఎటువంటి అక్రమ చర్యలు చేసినా కానీ దాని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మట్కా అనేది మాత్రం ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గ ప్రాంతంలో ఉన్న దాని మీద ఖచ్చితంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఉక్కుపాదం మోపడం జరుగుతూ ఉంది. ఎవరు అట్టాడు దాడినా కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని ఖచ్చితంగా జైలుకు పంపించే ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు కొమరోలులో ఉన్న ప్రధాన సమస్య అయిన ట్రాఫిక్ మీద కూడా దృష్టి పెడుతున్నాం. ఖచ్చితంగా ఆ మెయిన్ సెంటర్లో ట్రాఫిక్ క్లియర్గా ఉండేటట్టుగా ఆక్రమణలు జరిగినాయి, అవన్నీ కూడా పంచాయతీ వాళ్ళ సహకారంతో మొత్తాన్ని క్లియర్ చేసే ఏర్పాటు కూడా చేస్తాము. దాంతోపాటుగా రోడ్డు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్డు యాక్సిడెంట్లు కూడా తగ్గించడానికి మేము ఖచ్చితంగా మా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో vehicle checking, drunk and drives క్లియర్గా చేస్తున్నాం. అవేర్నెస్ కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. అందరూ కూడా ప్రజలు కూడా గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు యొక్క ఆదేశాలను ఉద్దేశించి హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి హై హెల్మెట్ ఖచ్చితంగా వాడాలి. హెల్మెట్ లేకపోతే మాత్రం చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. ఏమన్నా యాక్సిడెంట్లు అయితే మాత్రం చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు దొంగతనాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లు కానీ అట్లాంటివి కూడా దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలకి, రైతులకి మేము తెలియజేస్తున్నాము, ఎవరన్నా రైతులు నైట్ పూట ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మర్లు ఉన్నప్పుడు మీరు ఒక దాని మీద ఒక దృష్టి పెట్టుకొని ఉండండి. ఎవరన్నా అనుమానంగా తిరుగుతున్నా కానీ మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. కాబట్టి ఇదంతా గమనించి ఇల్లీగల్గా ఎటువంటి చర్యలు చేసినా కానీ చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ఖచ్చితంగా స్ట్రెంగ్ యాక్షన్ తీసుకొని వాటి మీద చర్యలు తీసుకుంటాం తెలియజేస్తాం.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని స్ప్రింగ్ బోర్డ్ స్కూల్ను మార్కాపురం డిప్యూటీ డీఈఓ చంద్రమౌళీశ్వరరావు గిద్దలూరు మండల